అనంతపూర్ జిల్లా అంటేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరువు జిల్లాగా యావత్ భారతదేశానికే తెలిసినటువంటి విషయం. అందులో భాగానే మా సార్ గారు చెప్పినట్లు ఫస్ట్ తొలిసారిగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించింది మా జిల్లా బండ్లపల్లె గ్రామంలో సార్. అయితే ఈ ఉపాధి హామీ వచ్చిన నాలముటి తమరు ఎన్నోసార్లు మేము చూసాం సార్. మీరు చాలా అప్పటి దూరంగా ఉన్నప్పుడు కూడా కూలీలను ఏ విధంగా మేము సినిమాల్లో కూడా చాలా విషయాలు మేము చూసాం. కూలీలను గట్టెక్కించే మార్గం ఏమైనా ఉందా అని ఎన్నో స్లైడ్స్ చూసాం సార్. అలాంటి రోజు ఎప్పుడు వస్తుందని మేము ఎదురు చూసిన రోజు ఈరోజు ప్రత్యక్షంగా చూస్తూ మా జిల్లాలో ఒకే ఒక నిదర్శనం సార్. మీరు చేసిన అతి ముఖ్యమైనది, అతి గొప్పదైనది, మీ జీవితాంతం పుణ్య, మీ పిల్లలు కూడా పుణ్య సార్థకమైనటువంటిది మేము కళ్ళారా చూస్తూ ఆనంద బాష్పాలు సార్. గత వారం నుంచి మేము అర్జెంటుగా కలెక్టర్ మీ సన్నిధిలో కలెక్టర్ గారు ప్రోర్స్ పెట్టి అర్జెంటుగా పశువులకు, గొర్రెలకు, మేకలకు ఇమీడియట్లీ ఈ వేసవిలోనే నీటి తొట్లు శాంక్షన్ అయినాయి, పూర్తి చేయడంతో మేము ఎంట ఉండి పూర్తి చేశాం సార్. అక్కడ అధికారులు వచ్చినప్పుడు పశువులు, అడవి జంతువులు, పశువులు తాగుతా నీరు తాగుతా అంటే ఆ పుణ్యం మీకు తరతరాల ఉంటుందని మా జిల్లా తరపున, మా తరపున, మా ఉపాధి హామీ తరపున మరొకసారి మీకు తల వంచి నమస్కారం చేస్తున్నాం సార్. అయితే వ్యవసాయంలో ఇంతకాలం పాడి పరిశ్రమలో వెనుకబడి ఏ చెట్టుకో, ఏ కట్టెకో, ఏ రాయికో కట్టేసుకొని పాడి పశువులు పెంచుకునేటువంటి మేము ఆ దృష్టి మీ దృష్టికి వచ్చింది సార్. మాకు ఈరోజు గోకులం నిర్మించి పాడి పశువులు రాష్ట్రంలోనే పాడి అభివృద్ధిని ముందుంచినటువంటి మీకు మరొక్కసారి మీ తరపున, మా గ్రామ ప్రజల తరపున, మరొకసారి ఉపాధి హామీ సిబ్బంది తరపున మీకు మరొకసారి ధన్యవాదాలు, పాదాభివందనాలు సార్.
ధన్యవాదములండి. ధన్యవాదములు సార్, మీకు కూడా
సంతోషం సార్. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, మా ఉప ముఖ్యమంత్రి గారికి మరొకసారి పాదాభివందనాలు అభినందిస్తూ నమస్కారం సార్.
ధన్యవాదములు సార్, ధన్యవాదములు.